హాయ్ అండి, welcome back to Uppu Lavanya's kitchen. నేను మీ లావణ్య అండి. మినప్పప్పు ఇడ్లి రవ్వ లేకుండా idli, dosa, gunta ponganalu ఎలా చేయాలో మీకు చేసి చూపించబోతున్నానండి. ఇలా 5-6 రకాల టిఫిన్స్ ఒక్క వెరైటీతోటి చేసుకోవచ్చండి. మీ పిల్లలు స్పాట్లో ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ మీరు చాలా ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చండి. మీరు ఒకసారి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్క పిండితోటి ఇన్ని రకాల వెరైటీస్ టిఫిన్స్ చేసుకోవచ్చండి. నేను 3 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ కరెక్ట్గా అర్థమవుతుంది. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. రైస్ ఒక బౌల్లో, సగ్గుబియ్యం ఒక బౌల్లో సపరేట్ సపరేట్ నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. సగ్గుబియ్యంలో నీళ్లు పోసి ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది 2 to 3 hours నానబెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం మామూలుగా దోశ పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో ఇది కూడా అదే ప్రాసెస్లో మనం రుబ్బుకోవాలండి. సగం రేషన్ బియ్యం, సగం సగ్గు బియ్యం వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలి. మిగతా బియ్యం కూడా ఇదే ప్రాసెస్లో మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలి. మీ ఇంట్లోకి రిలేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ మీరు idli, dosa, gunta ponganalu, ఊతప్పం ఇలా ఎన్ని వెరైటీస్ అయినా చేసి వాళ్ళకు స్పాట్లో ఇవ్వచ్చండి. ఈ విధంగా పిండి మనం రుబ్బుకోవాలి. సేమ్ మనం మామూలుగా దోశ పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలానే రుబ్బుకొని పెట్టుకోవాలి. మనం నైట్ అవర్స్ పక్కన పెట్టుకొని పెట్టుకోవాలండి. నైట్ అంతా ఇది ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మార్నింగ్ చూడండి ఎలా చూడండి ఈ విధంగా మనం జిగురు జిగురుగా ఉంది. ఎందుకంటే మనం ఇందులో సగ్గుబియ్యం వేసినాం కాబట్టి మనకి ఇలా జిగురుగా ఉంది. మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి కాంబినేషన్ palli chutney చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ palli chutney ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ ఇడ్లీకి దోశకి కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుందండి palli chutney. ఒకసారి మీరు నా ప్రాసెస్లో మీరు palli chutney చేసుకోండి, బాగుంటుంది. ఇందులో 2 చెంచాల పచ్చి శనగపప్పు వేసుకొని వేంపుకోవాలి. ఇవి కాసేపు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ఇందులో ఆయిల్ వేసుకోవాలి. palli chutney చేసేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్లో వేసుకొని వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాసేపు వేగిన తర్వాత ఇందులో మనం ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను ఒకైతే 4-5 వేసుకున్నానండి.
ఇలా కాసేపు వేయించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆయిల్లో వేయించిన పల్లీలతోటి మనం చట్నీ చేసుకుంటే. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో సపరేట్ చేసుకోవాలి. ఇది చల్లార్చుకున్న తర్వాత మనం కొంచెం చింతపండు వేయాలండి. ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రిబ్బలు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. కాస్త ఉప్పు. పల్లీలు వేయించుకున్న గిన్నెలోనే మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ గుండు మినపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా వేయించుకొని ఒక 2-3 ఎండుమిర్చి చించుకొని ఇలా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు ఇలా వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి మాడిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని చల్లార్చిన తర్వాత మనం ఇదివరకే పట్టుకున్న palli chutneyలో ఇది మనం వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకోండి. palli chutney రెడీ అయిపోయిందండి. ఇడ్లీకి దోశకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు చట్నీ రెడీ చేసుకోండి. ఇడ్లీ గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము రుబ్బు పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగానే ఇడ్లీ గిన్నెలో కొన్ని వాటర్ పోసి వేడి చేసామండి. అందులో ఇది మెల్లగా వేసుకోండి. 10 to 15 minutes పెట్టండి. ఒకసారి మనం మూత తీసి చూసినట్టయితే మన వేలికి అంటుకోకుండా ఉన్నట్టయితే ఇడ్లీ రెడీ అయిపోయినట్టండి. చూడండి, ఇడ్లీ రెడీ అయిపోయింది. నేను స్పూన్ తోటి తీస్తున్నాను చూడండి. ఇడ్లీ ఎంత రౌండ్గా ఎంత చక్కగా తెల్లగా కనిపిస్తుంది. వావ్, ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకున్న palli chutneyలో పెట్టుకొని తినాలండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చూడండి, ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. స్పాంజీ లాగా ఉన్నాయండి, మెత్తగా. ఒకసారి మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఇప్పుడు గుంట ponganalu ఎలా వేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులో పిండి వేసుకోండి. మీరు ఇందులో చిన్నగా ఆనియన్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఇది స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలండి. 5 నిమిషాలు పెట్టిన తర్వాత మూత తీసి చూడండి. ఇలా ఒక్కొక్కటి ఇలా తిప్పుకోవాలి.
ఇలా ఒక్కొక్కటి అన్నీ తిప్పుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు పెట్టుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గుంట ponganalu రెడీ అయిపోయాయి. వావ్, గుంట ponganalu కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయండి. చూడండి, ఇలా ఈ పిండితోటి మనం ఎన్ని వెరైటీస్ అయినా టిఫిన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు dosa వేసుకొని చూపిస్తానండి. స్టవ్ మీద dosa పెంక పెట్టి dosa పెంక ఎక్కువ వేడేదాకా చూడండి. ఇలా వేడైన తర్వాత కొన్ని నీళ్లు చల్లి ఒక కాటన్ క్లాత్ తోటి తుడిచేయండి. ఇలా ఒక గిరిట తీసుకొని ఒక గిరిటెడు పిండి వేసుకొని మనం మామూలు dosa ఎలా చేస్తామో అలానే ఇలా స్ప్రెడ్ చేయండి. ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా వేసే అవసరం లేదండి. కావాలంటే మీరు వేసుకోవచ్చు, నేను వేయకుండానే చూపిస్తున్నాను dosa. ఈ dosa వైట్ కలర్లోనే వస్తుందండి. నార్మల్ దోశలాగా కలర్లా రావాలంటే మీరు ముందుగానే అటుకులు నానబెట్టుకొని పెట్టుకొని రుబ్బుకునేటప్పుడు మనం అందులో వేసుకుంటే మనకు నార్మల్ dosa కలర్ వస్తుందండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను మీకు egg dosa వేసి చూపిస్తానండి. ఇలా పెనం వేడైన తర్వాత కొన్ని నీళ్ళు చల్లి దాన్ని కాటన్ క్లాత్తో ఇలా తుడిచేయండి. ఇప్పుడు dosa పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు. Egg dosa, masala dosa, normal dosa, ఇలా ఎన్ని దోశలైనా మీరు ఇలా వేసుకొని చేసుకోవచ్చు, ఆయిల్ అవసరం లేకుండా. egg dosa ఇప్పుడు వేసుకునేటప్పుడు ఎగ్ దోశకు మాత్రం కొంచెం ఆయిల్ పడుతుందండి. ఇలా ఎగ్ వేసిన తర్వాత ఎగ్ ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేయండి. సగ్గుబియ్యంతో తినడం వల్ల ఎండాకాలంలో ఒంటికి చలవ చేస్తుందండి, చాలా మంచిది. ఇలా ఎగ్ ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ వేసినాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దోశని ఇలా తిప్పేయండి. ఇలా నెమ్మదిగా తిప్పండి. ఈ పిండిని మనం ఎక్కువ మోతాదులో తీసుకుంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. ఇలా తిప్పిన తర్వాత మనం దీనిపైన కొంచెం కారం చల్లుకోవాలి. ఇలా కాస్త కారం చల్లుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టిఫిన్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మనం స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చండి. 3-4 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.